రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఫ్లాగ్షిప్ కార్యక్రమం ఇందిరమ్మ ఇండ్లు అని నియోజకవర్గానికి కేటాయించిన మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్ల లక్ష్యాలను సాధించేందుకు నిరంతరం కృషి చేయాలని అధికారులను కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశించారు. కొల్చారం మండలం సంగయ్యపేట గ్రామంలోని ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల స్థలాలను కలెక్టర్ శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రెండవ విడతగా ఇందిరమ్మ ఇండ్లకు మంజూరు పత్రాలు అందజేయగా ఇండ్లకు మార్కింగ్ వేగవంతంగా ఇవ్వడం జరిగిందన్నారు. వర్షాలను దృష్టిలో ఉంచుకుని ఇల్లు త్వరితగతిన నిర్మించుకునే విధంగా లబ్ధిదారులను ప్రోత్సహిస్తామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయడమే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమన్నారు. ఎంపీడీఓ రఫీక్ ఒన్నిసా, ఎంపీఓ కృష్ణవేణి, గ్రామ సెక్రటరీ తదితరులు పాల్గొన్నారు.
లాబీలు ఏం లేకుండేనా మీకు ఇంతకుముందు?
లే గుడిసెనే.
ఉమ్. ఎక్కడ డోర్ ఎక్కడికి దీనికి?
అటు గంగ.
ఎంట్రన్స్ ఎటు సైడ్ పెడతారు? సెక్రటరీ గారికి చెప్తే ఆయన వచ్చేసి ఫోటో తీస్తూ ఉంటారు. ఫేజ్ వైజ్ కూడా మీకు అమౌంట్ రిలీజ్ అవుతూ ఉంటుంది. బేస్మెంట్ అయిపోగానే మళ్ళీ కాలమ్స్ గోడలు లేవగానే మళ్ళీ ఒకటి వస్తుంది, స్లాబ్ వేయగానే ఇంకోటి వస్తుంది, కంప్లీట్ కాగానే మొత్తం వచ్చేస్తుంది. తొందరగా కంప్లీట్ చేసేసుకోండి. ఆ, అంటే ఈ ఊర్లో ఉన్న వాళ్ళు ఆ, మిమ్మల్ని కొద్దిమంది వచ్చి పెద్ద కట్టుకోండి పెద్ద కట్టుకోండి అంటారు. పెద్ద కట్టుకుంటే ఉట్టిగానే మనకి పైసలు ఎక్కువ అప్పులు ఏమన్నా అవుతాయి. పెద్ద పెద్ద వెంటనే దాంట్లోనే కట్టుకోండి. ఎట్లా పిల్లలు లేస్తారా? ఆ గోడల పై వాళ్ళు అదొక బెడ్రూమ్, అదొక బెడ్రూమ్.